Welcome to star nine news.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాసిపాక రాజా మాట్లాడుతూ నేన్నెల మండలం కృష్ణపల్లి రేంజ్ పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల డెబ్బై ఒకటి బై పదకొండులో తమకు కొంత భూమి ఉందని, అందులో గత కొన్నాళ్లుగా తాము సాగు చేసుకుంటున్నామన్నారు. అట్టి భూమిలో విత్తనాలు వేయగా అటవీ అధికారులు వచ్చి మొక్కలను అక్రమంగా తొలగించారని, దీంతో తమకు రెండు లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని సదరు రైతు వాపోయాడు. ఇట్టి భూమికి చెందిన రెవెన్యూ అధికారులు ఇచ్చిన పట్టా పాస్ పుస్తకం ఉందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటి నుండి రైతు భరోసా అందుతుందని తెలిపారు. ఇట్టి భూమిపై బ్యాంకులో తాము క్రాప్ లోన్ తీసుకోగా గతంలో మాఫియా మళ్లీ తీసుకున్నట్లుగా తెలిపారు. తాము రికార్డుల పరంగా పట్టా పరంగా తమ భూమి అని చెబుతున్నప్పటికీ అటవీ శాఖ అధికారులు వినిపించుకోకుండా తాము దళిత వర్గానికి చెందిన వారమని ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదే ప్రాంతంలో చాలా మంది పట్టా లేకుండా భూములు సాగు చేసుకుంటున్నారని, అలాంటి వారిని ఏమీ అనకుండా తాము దళితులమనే చిన్న చూపుతో అధికారులు తమపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, ఆర్డీఓ, కలెక్టర్, నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పందించి తమ భూమి తాము సాగు చేసుకునే విధంగా అటవీ అధికారుల నుండి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని, అదేవిధంగా తాము నష్టపోయిన పెట్టుబడి డబ్బులు ఇప్పించాలని వేడుకున్నారు.
ఈ భూమి మాది మాకు వచ్చేటట్టు చేస్తే మేమందరినీ ఏడుకుంటాము. ఈ భూమి ఒకవేళ మాకు దక్కని వెడల నేను అక్కడనే పురుగుల మందు తాగి అదే భూమిలో చనిపోవడం అనేది పక్కా, బెదిరించడానికి కాదు. ఇది పక్కా. నేను ఈ అరెస్ట్ కథలు తట్టుకోలేను. వెంటనే కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, దీని మీద వెంటనే స్పందించి ఇది వాళ్ళదా మాదా అని తెలిసి చెప్తే వరకు ఈ భూమే గత్యంతరం మాకు, దీనికి తప్ప ఇంకోటి లేదు. మాకు ఆస్తిపాస్తులు లేవు, ఏ మాకు వెనక డబ్బు లేదు. ఆ భూమినే పంట పండించుకొని బతకాలి తప్ప ఇంకో ఆధారం లేదు. దాన్ని కనుక ఒకవేళ మాకు చెందని వేళ నేను వెంటనే పురుగు మందు తాగి అదే భూమిలో చచ్చిపోవుడు ఖాయం అనేది నేను చెప్పుకుంటాను. నా పేరు కాశిపాక రాజం, మా సొంత ఊరు దుగినపల్లి. మాది నెన్నెల కుసినపల్లి రేంజ్ కింద ఈ ఆరు వందల డెబ్బై ఒకటి నెన్నెల శివార్ల భూమి ఉన్నది. మా మామది నాలుగు, మా బామ్మది నాలుగు. ఆ భూమి మాదే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము ఫారెస్ట్ వాళ్ళు మమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కాబట్టి దాన్ని ప్రభుత్వము వెంటనే ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ దాన్ని వెంటనే చర్య తీసుకొని అది ఫారెస్ట్దా మాదా ఇబ్బంది లేకుండా ఆ ఫారెస్ట్ వాళ్ళ పేర్లు కూడా రేంజర్ అంటారు పేరు దయాకరు, డిప్యూటీ రేంజర్ అంటారు లక్ష్మీనారాయణ, వాళ్ళు ఇంకొక ఇరవై మందిని దాకా తీసుకొచ్చి మమ్మల్ని పట్టుకపోయింది. కానీ వాళ్ళ పేర్లు నాకు తెలివయి, వాళ్ళిద్దరి పేర్లు అయితే తెలుసు. ఈ ఈ భూ ఇది నాకు రెండు లక్షల రూపాయల నష్టం జరిగింది పత్తి విత్తనాలు వేసుడుతోటి. రెండేళ్ల నుండి కూడా మాకు ఇదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి మేము మాది కులానికి చెందిన వాళ్ళం కాబట్టి మాకు ఈ భూములు అనేది మాకు కాకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తిడతాను నోటికి వచ్చినట్టు. కానీ వెంటనే గవర్నమెంట్ ఎమ్మెల్యే కావచ్చు కానీ కలెక్టర్ ఆర్డీఓ కావచ్చు దీన్ని చర్య తీసుకొని మరి ఫారెస్ట్దా మాదా తేలితే అయిపోతుంది. ఇప్పుడైతే నాకు రెండు లక్షల నష్టం నష్టం జరిగింది కాబట్టి దీన్ని వెంటనే మేము దీన్ని ఏం చేస్తారో ఫారెస్టోళ్ళతో కట్టిస్తారా మరి ప్రభుత్వం కట్టిస్తుందా? మాకు ఇప్పటికి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా రైతు భరోసా పడ్డది ఆరు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్ల. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా దీని మీద రైతు భరోసా పడ్డది, బ్యాంకులో లోన్ ఇచ్చిండ్రు. దయచేసి మమ్మల్ని మన్నించి మాకు ఇది రెండు లక్షల నష్టాన్ని గవర్నమెంట్ మాకు ఏ విధానంగా ఫారెస్టులతో కట్టిస్తారా మరి ప్రభుత్వం కట్టిస్తుందా తెలియదు, కానీ ఇది సాయం చేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ ఆర్డీఓని ఏడుకుంటాను.